నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ బోర్లు బావులు ఇంకి లక్షల ఎకరాల పంటలు ఎండి రైతులు నష్టపోతున్నా ప్రభుత్వం, జిల్లా మంత్రులు కనీస సోయి లేకుండా ఉన్నారని వారన్నారు. గత ప్రభుత్వంలో ఈ పరిస్థితుల్లో ఉత్పన్నం కాలేదు. మేజర్లు మూసి పోలీస్ కాపలా పెట్టి పాలేరుకు నీళ్లు తరలించిన ఘనత కాంగ్రెస్ది. చివరి భూముల వరకు నీరు అందించి పంటలు కాపాడుకున్న ఘనత మాదే అని వారన్నారు. ఐదు వందల రూపాయల బోనస్ తప్పించుకోవడానికి రైతుల పంటలు ఎండబెడుతున్న దుర్మార్గమైన ప్రభుత్వం ఇది అని వారన్నారు. చిత్తశుద్ధి ఉంటే ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచి ఐదు వందల రూపాయల బోనస్ అందించాలని వారన్నారు. గుళ్ళు గోపురాలు తిరుగుతున్న జిల్లా మంత్రి పక్కనే ఎండుతున్న పంట పొలాలు కూడా చూడాలి. కోమటిరెడ్డివి ఉత్త కోతలే తప్ప చేతల్లేవు. వంద రోజుల పాలనలో బెదిరింపులు, దందాలు, వసూళ్లపైనే మంత్రుల దృష్టి. సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీకి ముడుపులు కట్టడంపైన ఉన్న శ్రద్ధ ప్రజా సంక్షేమంపై లేదని వారన్నారు. జిల్లాల వారీగా సమీక్ష సమావేశంలో నిర్వహించి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని వారు కోరారు.
కావచ్చు, అక్కడ కాళేశ్వరం తీసుకొచ్చిన నీళ్ళు కావచ్చు. కాళేశ్వరంతో సంబంధమే లేదు అని మాట్లాడిండ్రు. కాళేశ్వరం నీళ్ళు కానే కావు అని మాట్లాడిండ్రు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళే మేము మేము కట్టిన ప్రాజెక్ట్ నుంచే వచ్చినాయని మాట్లాడారు. మరి ఇవాళ ఎస్ఆర్ఎస్పి మంచిగానే ఉంది, ఎందుకు ఇస్తలేరు నీళ్ళు? ఎందుకు రావడం లేదు సూర్యాపేట జిల్లాకు నీళ్ళు? సమాధానం చెప్పాలి. లేదు, సోయి లేదు. అసలు ఏ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. ఇంత సోయి లేకుండా ఉన్నారు ప్రజల పట్ల. వాళ్ళ వసూళ్ళు వాళ్ళ దందాలు తప్ప ఇంకొకటి లేదు. వెంటనే నేను ఈ జిల్లా మంత్రులు డిమాండ్ చేస్తూ ఉన్నా, సమీక్ష నిర్వహించండి. ఎన్ని లక్షల ఎకరాల్లో పొలాలు ఎండిపోయినాయో. సూర్యాపేట ఆ ప్రాంతంలో మిరప తోటలు కూడా లక్షల పెట్టుబడి పెట్టిన మిరప తోటలు కూడా ఎండిపోయినాయి, రైతులు మొత్తుకుంటున్నారు. కొన్ని చోట్ల పొలాలు తగలబెట్టుకున్న సంగతిని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి వెంటనే ఈ జిల్లా మంత్రులు సమీక్ష చేయాలి. అధికారులకు ఉత్తర్వులు ఇచ్చి ఎన్ని లక్షల ఎకరాలలో పొలాలు ఎండిపోయినాయి, మరి వాటికి సంబంధించి రైతాంగాన్ని ఆదుకోవడం కొరకు ప్రభుత్వం దగ్గర ఏం ప్రణాళిక ఉంది, ఏం చేయాలనుకుంటున్నారో వెంటనే ఈ జిల్లా రైతాంగానికి చెప్పాలని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను.